సాధారణంగా కలలనేవి ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. ప్రకృతి సంబంధమైన దృశ్యాలు, జంతువులు, ప్రమాదకరమైన సంఘటనలు, వేడుకలు మొదలైనవి కలలో కనిపిస్తూ ఉంటాయి. మంచి కల వచ్చినప్పుడు మెలకువ వచ్చాక ఆనందపడతాం. చెడు కల వచ్చినప్పుడు భయపడడం జరుగుతూనే ఉంది. కల నిజమైతుందేమో అనే ఆందోళన కూడా పడతాం. ఒక్కోసారి చెడు కలలు రోజు వస్తుంటాయి. దానితో మానసిక పరమైన ఆందోళన మరింత ఎక్కువవుతుంది. అలా చెడు కలలు తరచుగా వస్తున్నప్పుడు ఒక శ్లోకాన్ని పాటించమని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. ఆ శ్లోకం చూద్దాం. ramaskandam hanumantha వైనతేయం వృకోదరం శయనేయమ శయనేయః పరినిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, శ్రీరామచంద్రుడు, కుమారస్వామి, హనుమంతుడు, గరుత్మంతుడు, భీముడు ఈ 5 మందిని ఎవరైతే నిద్రపోయే ముందు స్మరిస్తారో వారికి పీడకలల వల్ల చెడు జరగదు అని శ్లోకానికి భావం. ఈ శ్లోకాన్ని నిద్ర ఉపక్రమించబోయే ముందు పఠించడం వలన చెడు కలలు రాకుండా ఉంటాయని ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టం చేశాయి. అంతేకాదు, సాక్షాత్తు ఆ హనుమంతుడే మన కలలోకి వస్తాడు కూడా. మనకు ధైర్యం చెప్పి భయాన్ని పోగొడతాడు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఇది చదివి పడుకునేలా చేయండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.